రైట్, అది అల్లూరు జిల్లాలో ప్రజెంట్ సిచ్యువేషన్. అటు బార్డర్లో అయితే ఆ వర్ష ప్రభావం కనపట్లేదు, కానీ గిరిజనులు సాగు చేసిన పోడు భూముల మీద కొంత ఎఫెక్ట్ మాత్రం కనిపిస్తుంది. అక్కడక్కడ వర్షపాతం భారీగా నమోదైంది. గిరిజనులు ఎవరిని కూడా బయటికి రావద్దు, ఘాట్ రోడ్డుల్లో తిరగొద్దనంటూ అటు బస్సు సర్వీసులను అయితే అన్ని సర్వీసులను కూడా ప్రభుత్వ అధికారులు నిషేధించినట్టు తెలుస్తోంది. రైట్, అది మొత్తం మీద శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఈ ఎఫెక్ట్ కనిపిస్తుంది. మోందా తుఫాన్ తీరం దాటింది, గంగమ్మ చల్లబడింది. మోందా తుఫాన్ దాటికి రెండు రోజులుగా భారీ వర్షం, ఈదురుగాలు ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ప్రస్తుతం తుఫాన్ తీరం దాటిన నేపథ్యంలో తీర ప్రాంతంలో ప్రశాంతంగా ఉంది పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం మీద ఇటు నంద్యాల జిల్లాలో చూద్దాం, నంద్యాల జిల్లాలో ఏ విధంగా ఉందో మా రిపోర్టర్ హరినాయుడు అడిగి తెలుసుకుందాం. హరినాయుడు చెప్పండి, నంద్యాల జిల్లాలో ఏంటి పరిస్థితి?
Good morning sir. Nandyal జిల్లాలో దాదాపు చూసుకున్నట్లయితే నిన్న రాత్రి నుంచి అధిక వర్షపాతం అయితే నమోదవుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనబడుతూనే ఉంది. పూర్తిగా ఇటు నంద్యాల, అదేవిధంగా శ్రీశైలం, నంద్యాల జిల్లా జిల్లాలో ఉన్నటువంటి ప్రస్తుతానికైతే పూర్తిగా కొన్ని ఇండ్లు నీట మునగడం జరిగింది. మనకు ఆత్మకూరు పట్టణానికి అదేవిధంగా శ్రీశైలం ఉన్నటువంటి ప్రా- ప్రాంతాలలో ఎక్కువ అధిక వర్షం కురవడంతో శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనానికి వెళ్ళినటువంటి భక్తాదులందరూ కూడా అదేవిధంగా నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ రోజు దాకా కూడా పూర్తిగా వాహనాలు అయితే నిలిపివేయడం జరిగింది. ఈ రోజు ఆరు గంటలకు వాహనాలను అయితే పంపిద్దామని చెప్పేసి అటవీ అధికారులు అయితే అనుకోవడం జరిగినప్పటికీ వర్షం ఇంకా అధికంగా కావడంతో వాహనాలు ఎక్కడ ఎక్కడెక్కడ వాహనాలు అక్కడికే నిలిపివేస్తూ అదేవిధంగా ఫారెస్ట్ లోకి ఎలాంటి వాహనాలు అయితే పంపించట్లేదు. మనం శ్రీశైలంలో అయితే పాతాళ గంగ స్నానానికి వెళ్తున్నటువంటి సందర్భంలో దాదాపు ఇప్పటికే ఆ పాతాళ గంగలో ఉన్నటువంటి మూడు షాపులు అయితే మిద్దెలు కూలిపోవడం జరిగింది. అక్కడ నుంచి శ్రీశైలంలో ఆ పాతాళ గంగలో వెళ్తున్నటువంటి పూర్తిగా అయితే అక్కడ కొన్ని కొన్ని కొండ చర్యలు అయితే విరిగిపడడం జరిగింది. ఆ కొండ చర్యలు విరిగిపడడంతో వాహనదారులు అదేవిధంగా అటవీ శాఖ అధికారులు కూడా పూర్తిగా వాహనాలను ఇటు ఫారెస్ట్ లోకి పంపించకుండా అక్కడ నిలుపుదల అయితే నిలిపివేయడం అయితే జరిగింది సార్. ఇదే విధంగా మనం బనగానపల్లిలో అయితే మనం చూసినట్లయితే అధిక వర్షపాతం నమోదు కావడం వల్ల మట్టి మీదలో నివాసం ఉన్నటువంటి కొందరు ఆ కొందరు మిద్దెలు అయితే పూర్తిగా అయితే కూలడం జరిగింది. ఒకరి మిద్దె అయితే పూర్తిగా కొద్ది కొద్దిపాటినైతే ప్రమాదానికి అయితే ఎలాంటి గురినా అయితే కాలేదు. వాళ్ళ యొక్క ప్రాణ నష్టం అయితే జరగలేదు. కానీ పూర్తిగా అయితే మిద్దె కూలడంతో ఆ యొక్క ఇంటి యజమాని పూర్తిగా లబోదిబోమైనటువంటి పరిస్థితులు అయితే మనం చూడవచ్చును. ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసినటువంటి పరిస్థితులు అయితే చూస్తూనే ఉన్నాము. అదే విధంగా మన నంద్యాల జిల్లాలో ఎక్కువగా రైతన్నులు పండించినటువంటి పంటలు పూర్తిగా అయితే నీటి మాయ నీటికి వర్షం నీటికి అయితే పాడైపోయినటువంటి పరిస్థితులు అయితే కనబడుతూనే ఉన్నాయి. ఆత్మకూరు పట్టణంలోని ఆత్మకూరు మార్కెట్ యార్డ్లో దాదాపు ఆరు వందల క్వింటాలకు సంబంధించినటువంటి మొక్కజొన్న పూర్తిగా నీటికి నానిపోవడం నీటికి నానిపోవడం అనేటువంటి పరిస్థితి అయితే అక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లకి అధిక నీరు ఒక్కసారిగా వచ్చి చేరడంతో అయితే రైతన్నులు పండించినటువంటి నాలుగు నెలలు కష్టపడి పండించినటువంటి పంట పూర్తిగా నీటితో తడిసి ముద్దయినటువంటి పరిస్థితులు అయితే మనం చూ చూడవచ్చును. కాకపోతే ఆ రైతన్నులు ఉన్నటువంటి బాధను ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి అయితే రైతులు ప్రభుత్వాన్ని అయితే ఆదుకిస్తున్నారు సార్.
అలాగే హరి, మొత్తం మీద శ్రీశైలానికి మీరు చెప్పారు రాకపోకల్ని పునరుద్ధరించారని. ఏంటి ప్రజెంట్ శ్రీశైలంలో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంది? భారీ వర్షం కురుస్తుందా? భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఇటు వరద నీరు ఏమైనా డ్యామ్కి వస్తుందా?
మనం డ్యామ్కి వచ్చి నీరైతే వరద పైనుంచి వచ్చే సుంకేసుల బ్యారేజ్ నుంచి అదేవిధంగా మనకు ఆ అధిక పైన వర్షపాతం కురుస్తున్నటువంటి సందర్భంగా అయితే డ్యామ్కి అయితే నీరైతే వచ్చి చేరడం జరుగుతూనే ఉంది సార్. ఆ మనకు శ్రీశైలంలో ఉన్నటువంటి సుంకేసుల మనకు శ్రీశైలంలో ఉన్నటువంటి మనకు సున్నిపెంట గ్రామంలో కూడా దాదాపు ఆ పేద రైతులకు పంచేటువంటి స్టోర్ బియ్యం దాదాపు అధిక వర్షపాతం పడటంతో డెబ్బై రెండు క్వింటాల స్టోర్ బియ్యం, అదేవిధంగా రేషన్ షాప్ కు సంబంధించినటువంటి యజమాని కొద్దిగా లోతట్టు ప్రాంతంలో అతని నివాసం ఉన్నటువంటి పరిస్థితుల్లో డెబ్బై రెండు క్వింటాలకు సంబంధించినటువంటి స్టోర్ బియ్యం పూర్తిగా నీట నానిపోయినటువంటి పరిస్థితులు అయితే చూస్తున్నాం. డ్యామ్కి అయితే అధికంగా అయితే నీరు వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితులు అయితే మనకు కనబడుతూనే ఉన్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చేటువంటి భక్తాదులకందరికైతే ఆ ఉన్నటువంటి ఆలయ ఈవో శ్రీనివాసరావు గారు ముందస్తులో భాగంగానే ఈ వర్షపాతం తగ్గిన తర్వాత అదే విధంగా వర్షాన్ని చూసుకొని స్వామి అమ్మవార్ల దర్శనానికి అయితే రావాలని అయితే తెలియజేస్తున్నారు. ఆ ప్రస్తుతానికైతే శ్రీశైలంలో ఉన్నటువంటి భక్తాదులకు ఎలాంటి ఇబ్బంది ఇబ్బందులు కలగకుండా స్వామి అమ్మవార్ల దర్శనానికి తగిన ఏర్పాట్లు అయితే పూర్తిగా నిర్వహిస్తూ స్వామి అమ్మవార్ల దర్శనం అయితే యథావిధిగానే కొనసాగుతున్నటువంటి పరిణామాలు అయితే మనకు కనపడుతున్నాయి. అదేవిధంగా కార్తీక మాసాన్ని పురస్కరించుకుని అధిక భక్తాదులు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా స్వామి అమ్మవార్ల దర్శనం కోసం వస్తున్నటువంటి తరుణంలో ఈ వర్షపాతం దాదాపుగా మూడు రోజుల నుంచి ఎడతెరపని వర్షాలు కురుస్తున్నటువంటి సందర్భంగా కాబట్టి అటు హైదరాబాద్ నుంచి కానివ్వండి, అదేవిధంగా ఇటు మనకు కర్ణాటక, కర్నూలు, హైదరాబాదు, చెన్నై తదితర ప్రాంతాల నుంచి వచ్చే భక్తాదులందరికీ కూడా ఈ పూర్తిగా మనకు ఫారెస్ట్ భాగంలోనే మనం జర్నీ చేయవలసినటువంటి పరిణామాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ వర్షపాతానికి అక్కడక్కడ కొండ చర్యలు విరిగి పడుతున్నటువంటి సందర్భంలో వీటన్నిటిని భక్తాదులందరూ దృష్టిలో పెట్టుకుని వారి యొక్క ప్రయాణాన్ని కొద్ది రోజులు అంటే ఒక రెండు రోజులు రెండు కానీ మూడు రోజులు కానీ వాళ్ళ యొక్క ప్రయాణాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాలని చెప్పేసి ఆలయ అధికారులు అయితే ఆ భక్తాదులకైతే తెలియజేస్తున్నారు. ఉన్నటువంటి అక్కడ శ్రీశైలంలో ఉన్నటువంటి భక్తాదులందరూ కూడా తగిన ఏర్పాట్లు చేస్తూ అంటే ప్రస్తుతానికైతే అక్కడి నుంచి రాకపోకలు ఎలాంటి కొనసాగుతలేదు. వర్ష ప్రభావాన్ని చూసి అక్కడి నుంచి రాకపోకలన్నీ పూర్తిగా ఫారెస్ట్ లోని ఘాట్ సెక్షన్ లోని ప్రయాణం ఉంటుంది కాబట్టి ఈ వర్షపాతాన్ని పూర్తిగా మనం అంచనా వేసిన తర్వాతనే అక్కడి నుంచి ప్రయాణికులను పంపించాలి.
హరి హరి బనగానపల్లి, ఆత్మకూరు గురించి మీరు చెప్పారు.
అదేవిధంగా ముందస్తు ఎలాంటి ప్రమాదం
ఈ రెండేనా? ఇంకా నంద్యాల జిల్లాలో ఏ ఏ ప్రాంతాలు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యాయి?
మనం నందికొట్కూరు, ఆలగడ్డ, బనగానపల్లె, ఆత్మకూరు, అదేవిధంగా నంది ఇలాంటి ప్రాంతాల్లో ఈ నియోజకవర్గాల్లో అన్ని ప్రాంతంలో రైతులు ఎక్కువగా ఉన్నారు. ఆ రైతులు ఎక్కువ ఉండడంతో ఈ చుట్టుపక్కల ప్రాంతాలను పూర్తిగా అయితే రైతులు వరి పంటపై ఆధారపడినటువంటి పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. మనకు చూ మనం చూస్తూనే ఉంటాము నంద్యాల సోనా, కర్నూలు సోనా అని చెప్పేసి కూడా మనకు ఒక నంద్యాలకు ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి వరి పొలాలకు ఇప్పుడు పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితులు అయితే ఎక్కువగా ఉన్నాయి. నందికొట్కూరు నియోజకవర్గంలో తరిగోపుల గ్రామము, అదేవిధంగా మనకు రామసముద్రము, సిద్ధేశ్వరం తదితర ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదు కావడంతో పూర్తిగా రెండు వందల ఎకరాలకు పైగానే నీట మునిగినటువంటి పరిణామాలు అయితే వరి పూర్తిగా నీట నీట మునగడం జరిగింది. ఇలాగే వర్షం కొనసాగినట్లయితే ఒక రెండు మూడు రోజులు ఆ నీరు అదేవిధంగా వాగులు వంకలు పొర్లుతున్నటువంటి ఆ నీరు అలాగే కొనసాగినట్లయితే మూడు రోజులు కొనసాగిందంటే ఆ వరి పంట పూర్తిగా రైతుకు దెబ్బతినడం జరుగుతుంది. పూర్తి చేతికి వచ్చినటువంటి పంట నష్టం పూర్తిగా నష్టం వాటిల్లే ప్రమాదాలు అయితే ఉన్నాయి.
Right, thank you Harinaidu, thank you very much. Right, అది మా నంద్యాల కరస్పాండెంట్, స్పెషల్ కరస్పాండెంట్ హరి అందిస్తున్న సమాచారం. ముఖ్యంగా శ్రీశైలం వెళ్ళే భక్తులకు కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అంటూ తను చెప్పాడు. కార్తీక మాసం శివయ్యని దర్శించుకోవడానికి చాలామంది శ్రీశైలం వెళ్ళటానికి ప్రయత్నిస్తుంటారు. అయితే ఈ వర్ష ప్రభావంతో ఘాట్ రోడ్లో ప్రయాణం అంత మంచిది కాదంటూ అక్కడ అటవీ శాఖ అధికారులు అయితేనేమి, శ్రీశైలం ఆలయ అధికారులు కూడా కొంతమంది రాత్రి అక్కడ రహదారిని మూసివేయటం జరిగింది. ఉదయం నుంచి పునరుద్ధరించారు. కానీ కానీ జాగ్రత్తగా ఉండాలి, వర్షం పడుతుంది, ఘాట్ రోడ్లో ప్రయాణం కూడా చాలా జాగ్రత్త అంటూ వాళ్ళు హెచ్చరించడం జరిగింది. సో ఈ ప్రికాషన్స్ తీసుకొని అక్కడికి వెళ్ళే భక్తులు కొంచెం జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాం.